Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం నేడు ఇన్ని ఎకరాల వరకు కూడా రైతు బంధు సాయాన్ని అందిస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్ పెట్టుబడి సాయానికి సంబంధించి rythu bhandu అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అర్హత ఉండి rythu bhandu కోసం గతంలో దరఖాస్తు చేసుకుని డబ్బులు తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా ఎకరానికి ఐదు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇప్పటి వరకు కూడా ఏడు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేశామని చెబుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. పూర్తి స్థాయిలో మనకు జమ కావడానికి వచ్చే నెల చివరి వరకు కూడా ఈ rythu bhandu డబ్బులు అయితే జమ అవుతూనే ఉంటాయి. రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు తనిఖీ చేసుకుంటున్నారని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇంకా ఎవరైనా సరే రైతులు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఆధార్ లింకింగ్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు జమ కావడానికి తొందరగా అయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు డబ్బులు రావడం జరుగుతుందని కూడా తెలియజేసింది. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించి మనకు ఎవరైతే ఎనిమిది ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా నలభై వేల రూపాయలు జమ చేసే విధంగా కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఇంకా రాబోయే rythubarosa rythu బంధుకు సంబంధించి మనకు కీలక మార్పులు చోటు చేసుకుంటున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే భూములు సాగు చేస్తారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తాం. అలాగే పది ఎకరాల పైబడి ఉన్న వారికి డబ్బులు అయితే పైసలు అయితే బంద్ అవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఇది తాజా రైతు బంధుకు సంబంధించి సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.